చిన్నపత్రిక అక్రిడేషన్ సంబంధించి న్యాయం చేయాలని చిన్నపత్రిక ఎడిటర్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు MLA దామచర్ల జనార్ధన్ కోరారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో వినతిపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జనార్దన్ మాట్లాడుతూ కలెక్టర్తో మాట్లాడి తగిన న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎడిటర్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు Mekapati Maladri, Prakasam Jyothi editor Venkatrao, Udayaksharam editor Kalanjali Subbarao, P99 editor Sesh Kumar, Ushakiran editor Humayun Basha తదితరులు బాగున్నారు.
ఈ సంవత్సరం అక్రిడేషన్
అంటే 3 సంవత్సరాలు ఇచ్చారా మీరు?
30 ఇయర్స్ నుంచి ఇచ్చినోడు ఉన్నారు.
అయితే ఇప్పుడు ఎందుకు ఆగింది?
ఇప్పుడైతే ఇప్పుడు అటెండెన్స్ ప్రకారంగా ఇమ్మన్నారు కలెక్టర్ గారు.
ఆ!
ఈయనేం చేశారంటే పేజీలు తక్కువ అని చెప్పేసి ఆ మైనస్ అందరికీ 100% ఉంది. ఏది పర్సెంటేజ్ చూస్తే 100% అటెండెన్స్ ఉంది.
అవును.
వాళ్ళు జనవరి నుంచి ఇస్తున్నప్పుడు అప్పటి నుంచి రిమార్క్ చెప్పకుండా ఇప్పుడు ఏమన్నారు, మీరు పేజీలు పెంచాలా అన్నారు.
ఆ!
పేజీలు పెంచాలనే విషయం జనవరిలో చెబితే వీళ్ళు చేసుకుంటారు కదా.
చూడమ్మా, వాళ్ళని పంపించు లోపలికి. కార్పొరేషన్ లోపలికి కూర్చోండి.
కలెక్టర్ గారు ఏం చెప్పారు?
నేను ఒక యూట్యూబ్ లేకపోతే నేను ఒక ఛానలో, నేను ఒక పేపరు, ఆ పరిస్థితి వచ్చేసింది, అయిపోయింది. వ్యవస్థ చెడిపోయింది.
ఇదంతా 30 ఇయర్స్ నుంచి ఉన్నా కూడా వాళ్ళకి
అర్థమైందా? వదిలేసేయండి, ఏం చేస్తాం మనం?
ఏమైందంటే పెద్ద పెద్ద అన్నిటికీ ఇచ్చేసారు, అక్రిడేషన్ మంజూరు చేశారు. ఈ సంవత్సరం అక్రిడేషన్
అంటే 3 సంవత్సరాలు ఇచ్చారా మీరు?
30 ఇయర్స్ నుంచి ఇచ్చినోడు ఉన్నారు.
అయితే ఇప్పుడు ఎందుకు ఆగింది?
ఇప్పుడైతే ఇప్పుడు అటెండెన్స్ ప్రకారంగా ఇమ్మన్నారు కలెక్టర్ గారు.
ఆ!
ఈయనేం చేశారంటే పేజీలు తక్కువ అని చెప్పేసి ఆ మైనస్ అందరికీ 100% ఉంది. ఏది పర్సెంటేజ్ చూస్తే 100% అటెండెన్స్ ఉంది.
అవును.
వాళ్ళు జనవరి నుంచి ఇస్తున్నప్పుడు అప్పటి నుంచి రిమార్క్ చెప్పకుండా ఇప్పుడు ఏమన్నారు, మీరు పేజీలు పెంచాలా అన్నారు.
ఆ!
పేజీలు పెంచాలనే విషయం జనవరిలో చెబితే వీళ్ళు చేసుకుంటారు కదా.
చూడమ్మా, వాళ్ళని పంపించు లోపలికి. కార్పొరేషన్ లోపలికి కూర్చోండి.
కలెక్టర్ గారు ఏం చెప్పారు?
నేను ఒక యూట్యూబ్ లేకపోతే నేను ఒక ఛానలో, నేను ఒక పేపరు, ఆ పరిస్థితి వచ్చేసింది, అయిపోయింది. వ్యవస్థ చెడిపోయింది.
ఇదంతా 30 ఇయర్స్ నుంచి ఉన్నా కూడా వాళ్ళకి.
అర్థమైందా? వదిలేసేయండి, ఏం చేస్తాం మనం?